హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ ఎగ్ దమ్ బిర్యాని. చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక బౌల్లోకి ఒకటిన్నర cup three fifty grams rice తీసుకున్నాను. దీనిలో నీళ్లు పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట నానిన తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకుని సగం వరకు వాటర్ పోసుకోవాలి. దీనిలో హోల్ Biryani దినుసులు వేసుకోవాలి. ఒక Biryani ఆకు, అనాస పువ్వు, ఐదారు లవంగాలు, ఒక ఇంచు దాల్చిని చెక్క, ఒక మరాఠీ మగ్గ, మూడు యాలకలు, జావిత్రి, ఏడెనిమిది మిరియాలు, హాఫ్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్, రెండు స్పూన్లు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని కాగనివ్వాలి. నీళ్లు ఇలా బాగా కాగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. రైస్ ఇలా బాగా ఉడకనివ్వాలి. కాస్త పొలుకుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అంతా వంచేసుకోవాలి. ఇలా ఏదైనా హోల్స్ ఉన్న గిన్నెలోకి పోసుకుంటే సరిపోతుంది. ఇలాంటి గిన్నె లేకపోతే మూత పెట్టి వాటర్ అంతా పోయేలా ఉంచుకోవాలి. వాటర్ అంతా వంచుకున్నాక వేరొక గిన్నెలోకి రైస్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ ముక్కలు వేయకుండా ఇలా మూడొంతులు వేసుకోవాలి. మిగతావి పక్కన పెట్టుకుందాం. వీటిని మంచి రంగులో వచ్చే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగులో ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఉన్న ఆయిల్ని తీసేసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. దీనిలో ఉడికించినవి ఐదు గుడ్లను వేసుకోవాలి. ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టి ఆయిల్లో వేసుకుంటే వేగేటప్పుడు పేలకుండా ఉంటాయి.
ఇలా అన్ని ఎగ్స్ను వేసుకుని రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి మరో నిమిషం వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్లో ఎగ్స్ను వేసి ఫ్రై చేసుకుంటే ఆయిల్లో మనం వేసిన కారం, పసుపు ఎక్కువసేపు ఫ్రై అవి ఆయిల్ కలర్ మారిపోతుంది. అలాగే ఫ్లేవర్ కూడా మారిపోతుంది, అంతగా బాగుండదు. కనుక ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలో ఉన్న ఆయిల్ని కూడా ఇదే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసుకుని పక్కకు తీసుకున్న ఆయిల్ని వేసి వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ దాల్చిని చెక్క, ఐదు లవంగాలు, ఒక Biryani ఆకు, రెండు యాలకులు వేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనిలోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను వేసి మరో ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు టమాటా బాగా మెత్తబడే వరకు ఉండనివ్వాలి. ఇలా టమాటా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్ రుచికి తగినంత వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ Biryani మసాలా, పావు స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూడు పచ్చిమిర్చీలను ఇలా నిలువుగా చీరుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకుని కలుపుకోవాలి. పెరుగు బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని వేయించి పెట్టుకున్న ఎగ్స్ను ఆయిల్ను మొత్తం వేసుకుని మరోమారు కలుపుకోవాలి. గుడ్లను వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇలా అన్ని ఎగ్స్ను వేసుకుని మూత పెట్టి రెండు నిమిషాల పాటు సన్నని మంటపైన మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా తీసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. దీనిలో రెండు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకుని దీనిలో ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. కొద్దిగా రైస్ను ఉంచి దీనిపైన రెడీ చేసుకున్న ఎగ్ కర్రీని ఇలా లేయర్లా వేసుకోవాలి. అన్ని ఎగ్స్ను కూడా పెట్టుకుని మొత్తం కర్రీని ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ను పైన వేసుకోవాలి. ఇలా వేసుకుని కర్రీ వండిన కడాయి ఉంటుంది కదా, దానిలో ఒక గరిట వరకు నీళ్లు పోసుకుని ఇలా పైనుంచి వాటిని పోసుకుంటే సరిపోతుంది. దీనిపైన వేయించుకున్న ఆనియన్స్ను ఇలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనాను, కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆవిరి బయటకు పోకుండా టైట్గా ఉండే మూత పెట్టుకుంటే సరిపోతుంది. పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకుని దమ్ చేసుకోవాలి. అప్పుడే అడుగు పట్టకుండా చక్కగా దమ్ అవుతుంది. రైస్ను మనం ముందే బాగా ఉడికించుకున్నాం కనుక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. Biryani చక్కగా పొడి పొడిలాడుతూ ఇలా రెడీ అవుతుంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.